Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుందని విద్యుత్ శాఖ రిటైర్డ్ అధికారి సోడి మల్లికార్జున్ అన్నారు. ప్రస్తుతం ప్రభుత్వ పనితీరుపై థర్టీ సెవెన్ న్యూస్ ఛానల్తో తన అభిప్రాయాలను పంచుకున్నారు. గత వైసీపీ ప్రభుత్వంతో పోల్చుకుంటే ప్రస్తుత ప్రభుత్వం పనితీరు చక్కగా ఉందన్నారు. గతంలో రోడ్ల పరిస్థితి దారుణంగా ఉండేదని, నేడు ఆ పరిస్థితులకు కూటమి ప్రభుత్వం పరిష్కారం చూపిందని అన్నారు. అపార అనుభవం కలిగిన ముఖ్యమంత్రి చంద్రబాబు మాత్రమే రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించగలరని రాష్ట్ర ప్రజలు ఆయనను గెలిపించుకోవడం జరిగిందన్నారు. రాష్ట్ర రాజధాని అమరావతిలో అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్నాయని, రాజధాని అమరావతిని ప్రపంచంలోనే అత్యంత రాజధానిగా నిలబడుతుందని నమ్మకం రాష్ట్ర ప్రజల్లోనూ నెలకొని ఉందన్నారు. రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ గతంలో మంత్రిగా ఉన్న సమయంలో నెల్లూరు నగరాన్ని రాష్ట్రంలోని ఇతర నగరాలను డెవలప్ చేయడం జరిగిందని, నెల్లూరు నగరాన్ని అత్యంత సుందర నగరంగా తీర్చిదిద్దుతారని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. అపార అనుభవం కలిగిన ముఖ్యమంత్రి చంద్రబాబు పరిపాలనలో తనదైన రీతిలో దూసుకుపోతున్నారని కొనియాడారు. కూటమి ప్రభుత్వంలో ప్రజలు వివాదాలు లేకుండా ప్రశాంతంగా జీవిస్తున్నారని ఆయన అన్నారు.
నెల్లూరు జిల్లాకి నారాయణ గారు ఉన్నారు కదా, నారాయణ ఉన్నారు కాబట్టి అతను పనితీరు ఎలా ఉంది, ఏంటి, సంవత్సరం కావస్తుంది దానిపైన.
నారాయణ గారి గురించి, నారాయణ గారు అనే దానికన్నా నారాయణ సార్, నెల్లూరు జిల్లాకి నారాయణ సార్ అంటే అభివృద్ధే ఆయన ధ్యేయం, ఆయన అభివృద్ధే ఆయన గెలుపు కూడా.
ఉమ్.
గతంలో ఆయన మినిస్టర్ ఉన్నప్పుడే నెల్లూరు ఆల్మోస్ట్ ఆల్ మొత్తం డెవలప్మెంట్ చేశాడు. తర్వాత మధ్యలో వేరేగా ప్రభుత్వం రాబట్టి డెవలప్మెంట్స్ ఆగిపోయినాయి, తిరిగి అన్నీ స్టార్ట్ చేశాడు. చంద్రబాబు నాయుడు తర్వాత అంత శ్రమించే వ్యక్తి ఆయనేనని మా అభిప్రాయం, మా నెల్లూరు ప్రజల అభిప్రాయం. నిర్విరామం కృషి చేస్తాడు. తెల్లారి ఐదు గంటలకే వార్డులో ఉంటాడు, రాత్రి పదైనా మీటింగులు పెడతానే ఉంటాడు. అతనికి నియోజకవర్గంలో పనిచేసిన కార్యకర్తలు, పేద ఓటర్లు అందరికీ తన వంతు సహాయం, దానికోసం పది కోట్ల రూపాయలు ఫండ్ ఏర్పాటు చేసి ఇవ్వడం అనేది చిన్న విషయం కాదు. రాష్ట్రంలో ఏ ఒక్క ఎమ్మెల్యే చేసే పని కాదు. నెల్లూరుని అభివృద్ధి వైపు చాలా బాగా తీసుకెళ్తాడని నెల్లూరు ప్రజల అభిప్రాయం. ఇప్పటికే వెళ్తూ ఉంది. పార్కులు, lights, street lights, central lighting రకరకాలుగా చేస్తూ నెల్లూరే కాదు రాష్ట్రాన్ని అభివృద్ధి పనులు నడిపించే దాంట్లో తన వంతు పాత్ర చాలా ఉంటుంది. ముఖ్యంగా అమరావతి నిర్మాణంలో ఆయన గారి కృషి ఈ రోజు కూడా మాకు తెలిసిన న్యూస్, అక్కడ గుజరాత్ స్టేట్లో ఎక్కడో ఉండి కొన్ని మోడల్స్ అవి తీస్తున్నాడు తీసుకున్నాడు అని రకరకాలుగా చేస్తున్నాడు. ఆయన నిర్విరామ కృషి వలయుడు అతను. అందువల్లే ఆయన నెల్లూరు ప్రజల చేత ఎన్నుకోబడ్డాడు. అభివృద్ధి పనులు నడిపిస్తాడు కాబట్టి నమ్మారు, గెలిపించారు. నమ్మి ఆయన ప్రజల నమ్మకాన్ని నిలబెట్టే మంత్రి అని మేము భావిస్తున్నాం.
సరే నా ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కావస్తుంది, దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయింది. అభిప్రాయం అంటే అభివృద్ధి పనులు స్టార్ట్ అయినాయి, బాగానే జరుగుతున్నాయి.
ఉమ్, ఉమ్,
రాష్ట్రం కూడా ప్రశాంతంగా ఉంది.
ఉమ్,
సీఎం గారు నిధులు తీసుకొస్తున్నాడు.
ఉమ్,
గత ప్రభుత్వంతో పోల్చుకుంటే అభివృద్ధి పరంలో ముందుకు నడుస్తుందని మేము అనుకుంటున్నాం.
ఉమ్,
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ఒక పక్క రోడ్లు వేయటం ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు స్టార్ట్ చేశారు కాబట్టి భవిష్యత్తు బాగుంటుందని అనుకుంటున్నాం.
ఉమ్. ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది?
లా అండ్ ఆర్డర్ బాగానే ఉంది ప్రస్తుతం. ఏదో చిన్న చిన్న సంఘటనలు జరుగుతున్నప్పటికీ గత గతంతో పోల్చుకుంటే తక్కువ తక్కువైంది రేటు.
ఉమ్,
కొంత ఇంకా ఇంకొంచెం అంటే నేర ప్రవృత్తికి అలవాటైన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు మార్పు రావాలి.
ఉమ్, ఉమ్,
లా అండ్ ఆర్డర్ బాగుంటుందని అనుకుంటున్నాం, బాగుంటుంది కూడా.
ఉమ్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గ- గతంలో ట్వంటీ ఫార్టీ సెవెన్ వర్షన్ అని చెప్పారు, అది ఎంతవరకు అవుతుంది ఏంటి పబ్లిక్ టాక్?
ఎంతవరకు అవుతుందంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన విజనరీ ఉన్న ముఖ్యమంత్రి అని రాష్ట్ర ప్రజలు నమ్మారు కాబట్టి ఆయన సీట్లు ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
దాని మీదే ఆయన చేసే కొత్త కొత్త ప్రయోగాలన్నీ సఫలీకృతం అవుతాయని అందరూ అనుకుంటున్నారు.
ఉమ్,
ఇప్పుడు రాజధాని అమరావతి అభివృద్ధి కోసం నిర్విరామంగా కృషి చేస్తున్నారు.
ఉమ్,
ఆయనకు తోడు మన గౌరవ నారాయణ ముఖ్యమ మున్సిపల్ శాఖ మంత్రి గారు శ్రమించి రకరకాల ప్రదేశాలకు వెళ్ళి కొత్త కొత్త అన్ని మోడల్స్ తీసుకొని వచ్చి దీన్ని నా రాజధాని అభివృద్ధి చేస్తూ తద్వారా మిగతా అన్నీ కూడా డెవలప్ చేసే పరిస్థితులు ఉన్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వచ్చాయని మనం అంతా అనుకుంటున్నాం.
ఉమ్. ఇంకోటి చంద్రబాబు నాయుడు వచ్చేసి మన ఆ ఆంధ్రప్రదేశ్ని ప్రపంచంలోనే ఒక స్థానానికి తీసుకుని వెళ్తానన్నారు, అది
వెళ్తానన్న ఉద్దేశంతోనే ఆయన ప్రయత్నం చేస్తున్నాడు చేస్తున్నాడు ఇప్పుడు అమరావతి మనకి మెయిన్ కాబట్టి అమరావతి మీద సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి గౌరవనీయులు మోడీ గారు కూడా నిధులు కేటాయిస్తున్నారు.
ఉమ్, ఉమ్,
వాటి మీదే అమరావతిని కానీ ప్రపంచ స్థాయికి తీసుకెళ్తే ఆంధ్రప్రదేశ్ ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంది. ఇప్పుడు అంతా ఈ కొత్త కొత్త ఇండస్ట్రీస్ అన్నీ తీసుకొస్తున్నారు.
ఉమ్.
ఇంకంతే డెవలప్మెంట్ అంటే అది.
డెబ్బై ఐదు సంవత్సరాల వయసున్న ఒక వ్యక్తి అహర్నిశలు కష్ కష్టపడడం అది ఎంతవరకు?
అంటే డెబ్బై ఐదు సంవత్సరాలు వయస్సు అనేది చెయ్యాలనే మనసున్నవాడికి వయసు పెద్ద అడ్డంకి కాదు.
ఉమ్,
మొదటి నుంచి ఆయన కష్టపడే తత్వం కాబట్టి
ఉమ్,
ఇంకా రాష్ట్రం ముందుకు తీసుకెళ్లాలని ఇది ఉండేవాడు కాబట్టి వయసు పక్కన పెట్టి కూడా తిరుగుతున్నాడు, చేస్తున్నాడు.
ఉమ్, ఉమ్,
ఆయనకి తోడు ఆయన మంత్రివర్గం కూడా అలాంటి వాళ్ళే వచ్చారు కాబట్టి తర్వాత చేస్తున్నారు, డెవలప్మెంట్ ఉంటుంది అని ఆశిస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
ప్రజల కోసమే కదా.
ఇప్పుడు అదే అదే ఇప్పుడు కొత్తగా ఏర్పడిన మంత్రి ఎమ్మెల్యేలు కానీ గతంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ వీళ్ళ పనితీరు ఎలా ఉంది?
గతంలో ఉన్న ఎమ్మెల్యేలు నియోజకవర్గంలో వచ్చింది లేదు, సమస్యల కోసం పోరాడింది లేదు, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళింది లేదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడుండే ఎమ్మెల్యేలు అలా కాదు కదా. వీళ్ళు కదలకపోతే ముఖ్యమంత్రి గారే వీళ్ళని నియోజకవర్గంలో తిరగండి, కొంచెం రాత్రులు అక్కడ పనుకొని ప్రజలతో గడపండి అని సూచనలు ఇస్తున్నారు కాబట్టి ప్రజలతో మమేకం అయితే ఆటోమేటిక్గా అన్ని నిధులు వస్తాయి, డెవలప్మెంట్ ఉంటుంది.
ఉమ్.
తేడా అయితే చాలా ఉంది అభివృద్ధిలో.
ఉమ్. ఉమ్. కానీ మన చంద్రబాబు నాయుడు వచ్చేసి గతంలో ట్వంటీ ఫిఫ్టీ ఎక్కడికో తీసుకుని వెళ్తానని చెప్పారు. సో ఇప్పుడు కూడా అదే బాటలో వెళ్తారా, లేకపోతే ఇంకొంచెం స్పీడప్ చేసి రాజధానిని ఏమన్నా త్వరలో కంప్లీట్ చేస్తారా?
గతంతో పోల్చుకుంటే ఇప్పుడు స్పీడ్ అవద్దని అనుకుంటున్నాం. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ కూటమిలో ఉంది కాబట్టి వాళ్ళు కూడా నిధులు కేటాయించే విషయంలో మనకు ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారు కాబట్టి గతంతో పోల్చుకుంటే ఇప్పుడు తొందరగా అవద్దనేది మా అభిప్రాయం.
ఉమ్. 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 ఇప్పుడు మీరు త్రీ సెవెన్ న్యూస్ ఛానల్కి ఏమన్నా ఏమన్నా చెప్పగలరా?
రీసేవలకి ఏముంది, ఇలా మీరు మంచి మంచి ప్రోగ్రాంలు చేయాలి, మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో అవగాహన కల్పిస్తూ ముందు ముందుకు వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం.
ఉమ్. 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 Thank you thank you.